Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు గోంగూర చికెన్ ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా గోంగూరని నీట్గా క్లీన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా మగ్గించుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, గరిటతో ఈ విధంగా నలిపారంటే మనకు బాగా మెత్తపడిపోతుంది. ఇలా గోంగూరని బాగా మెత్తగా మగ్గించుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ఇంకొక కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని కొంచెం సోంపు, పట్ట, లవంగ, యాలక్కాయి, కరివేపాకు, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. మరీ సన్నగా ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఒక చిన్న మీడియం సైజ్ టమోటాను కూడా యాడ్ చేసుకోండి. అలాగే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకోండి. కొంచెం పసుపుని యాడ్ చేసుకొని మనకు ఉల్లిపాయలు అనేటివి బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మనము చికెన్ని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ కల్లా దాని లోపల ఉన్న వాటర్ అంతా బయట వచ్చేస్తుంది. ఈ వాటర్తోనే మనం కంప్లీట్గా చికెన్ని ఉడికించుకుంటాము. ఒకసారి మళ్ళీ కలిపేసుకొని దీంట్లో కారము, గరం మసాలా, ధనియాల పొడి, చికెన్ మసాలా అన్నిటిని యాడ్ చేసుకోవాలి. కారం కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి, ఎందుకంటే గోంగూర చికెన్ కదా, గోంగూర పులుపు అనేది చాలా ఉంటుంది. కాబట్టి మీ స్పైసీనెస్కి తగినట్లుగా కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే మూడు స్పూన్ల కారం యాడ్ చేశాను. మళ్ళీ పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేస్తాను కాబట్టి కారం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఐదు నుంచి పది నిమిషాల వరకు చికెన్ కంప్లీట్గా ఉడికేంత వరకు మగ్గించుకోండి. చికెన్లో నుంచి ఆయిల్ బాగా సపరేట్ అయ్యి చికెన్ ఉడికిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు ఒక ఐదు నుంచి ఆరు తీసుకొని మధ్యలోకి చీల్చుకొని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. కూర మనకు దగ్గర పడుతుంది, అలాగే ఆయిల్ కూడా సపరేట్ అయిపోతుంది. చూసారు కదా, కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పైనుంచి కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ చాలా నచ్చుతుంది. స్పెషల్గా వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. నేను ఆ రోజు బిర్యానీ చేశాను, దాంతో కూడా కలుపుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.